ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
Shekhar Goud Telangana భవన్కి వచ్చినాడు, ఒక మాట చెప్పిండు, నాకు బాగా యాదికుంది. అన్నా మా ఊళ్ళే కాంగ్రెస్ వాళ్ళు పటాకులు కాలుస్తుంటే మాకు ఇజ్జత్ అనిపిస్తుందన్నా, పక్కకెళ్ళి తలకాయ కిందకేసుకొని నడుచుకుంటూ పోతున్నాం సందులలో పడి, సిగ్గు అనిపిస్తుందన్నా అని చెప్పిండు. చెప్పిన యాదుకుందా? అది నేను వందల మందికి చెప్పిన. ఎందుకంటే ఆ రేషం అందరికీ రావాలి. వాళ్ళ ముంగట మనం ముఖం చిన్నతనం అయింది కదా. ఇదివరకు మనం ఫోన్ చేస్తే ఎంఆర్ఓ ఫోన్ ఎత్తుతుండే, ఆఫీస్కి పోతే ఎంఆర్ఓ కూర్చోండి సార్ అంటుండే, ఛాయ్ తాగిపిస్తుండే, పంచాయత్ సెక్రటరీ మంచిగా చూసుకుంటుండే. ఇవాళ మీరు గట్టిగా మందలిస్తే సుంకరాయన కూడా ఇటు చూసేవాడు అటు పోతుండు. అవునా కాదా? కరెక్టేనా? అధికారం ఉంటే ఒక లెక్క ఉంటుంది, లేకపోతే ఇంకో లెక్క ఉంటుంది. కానీ ప్రజా బలం ఉండే పార్టీకి గౌరవం కూడా దొరుకుతుంది. రేపు మీరు పార్లమెంట్లో మీకు మళ్ళా మనం కాలరెగరేసేటట్టు ఉండాలంటే ఒకటే ఒక్క మందు, పది పన్నెండు ఎంపీలు మీరు గెలిపించి మా చేతిలో పెట్టండి. వన్ ఇయర్ లోపల, ఒక సంవత్సరం లోపల, ఒకటే ఒక్క సంవత్సరం లోపల కేసీఆర్ గారు తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి తిరిగి వస్తుంది. వన్ ఇయర్ లోపల వస్తుంది. మీరు జిద్దు మీద కొట్లాడితే మా తల్లి లాంటి పార్టీ మీద ఇలా వాడొకడు వీడొకడు మాట్లాడుతున్న మాటలకు ఇవాళ నేను సమాధానం చెప్తాను. మీరు కొట్లాడితే పది పన్నెండు ఎంపీలు గెలుస్తాం. ప్రజలు మనకు అనుకూలంగా ఉన్నారు, రైతులు అనుకూలంగా ఉన్నారు, పిల్లలు అనుకూలంగా ఉన్నారు, మహిళలు అనుకూలంగా ఉన్నారు. అందరూ కూడా మనం మోసపోయినామని గ్రహించింది. అందుకే నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా, ఇప్పుడు మనం గట్టి పునాది వేసుకుంటే రేపు మీ లోకల్ బాడీ ఎలక్షన్లో చూసుకోవచ్చు. ఇప్పుడే రసమైన చెప్తాడు, ఆడొకడు ఈడొకడు పోలీసోడు, ఆడొకడు ఈడొకడు అధికారులు కూడా సతాయిస్తురన్నా అన్నాడు. నేను మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా దగ్గరనే ఉన్న నేను సిరిసిల్లలో ఉన్న, ఎక్కువ దూరం ఏం లేను. గంట గంటం బావుల మానకొండూరు కురికొస్తా, ఎప్పుడు పిలిచినా వస్తా. రసమయి బాలకిషన్ గారు పిలిస్తే ఎప్పుడు పిలిచినా వస్తా. కానీ మీకు ఆ అవసరం కూడా పడది. ఎందుకంటే జూన్ నాలుగు తర్వాత వినోద్ కుమార్ గారే మీకు ఎంపీగా ఉంటాడు, మీకు ఆయననే ఎమ్మెల్యే లెక్క పనిచేస్తాడు. బరాబర్ మీరు ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీ ఇస్తే బ్రహ్మాండమైన ఒక వ్యక్తి మీకు అనుకూలంగా ఎల్లవేళలా కరీంనగర్లో అందుబాటులో ఉంటూ మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకునే గౌరవ పార్లమెంట్ సభ్యుడు మీ దగ్గరనే ఉంటాడు. దయచేసి పదమూడు మేదాకా నేను మిమ్మల్ని కోరేది ఒకటే, నీళ్ళ విడిచి సాము చేయకండి. నేను పక్క మండలం పోతా, నేను బెజ్జంకి పోతా, నేను శంకరపట్నం పోతా అని తిమ్మాపూర్ అనకురి. తిమ్మాపూర్లోనే ఉండుర్రి, మీ ఊర్లోనే ఉండుర్రి, మీ బూత్ల మెజారిటీ తెచ్చి చూపెట్టుర్రి. మొన్న పద్దెనిమిది ఓట్లు పద్దెనిమిది ఓట్లు మీ బూత్లో పెడితే మనకి ఇవాళ ఈ బాధనే ఉండకపోతుంది. అట్లా ప్రతి బూత్కు మీరు టార్గెట్ పెట్టుకోండి. సగం ఓట్లు నేను తెచ్చుకుంటా, మా ఊళ్ళో పడే ఓట్లల్లా సగం నేను తెచ్చుకుంటా, మిగతా సగం వాళ్ళిద్దరు వంచుకొని అనే ఆలోచన చేయండి. ఫిఫ్టీ పర్సెంట్ దాటినామంటే సేఫ్.
ఫిఫ్టీ పర్సెంట్ దాటితే సేఫ్. ఒక ఊళ్ళో తొమ్మిది వందల ఓట్లు ఉన్నాయనుకో, ఏడు వందలు పోలైతే అనుకో, మూడు వందల యాభై ఒకటి నీ లక్ష్యం కావాలి. మూడు వందల యాభై ఒకటి ఓట్లు డబ్బాల నాది మెజారిటీ నేను చూపెడతా అని మీరు గట్టిగా అనుకొని ఎక్కడోళ్ళక్కడ తనలాడితే రేపు మానకొండూరులో ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీ వస్తుంది. నేల విడిచి సాము చేయకండి. తిమ్మాపురోలు పోయి బెజ్జంకిలో తిరగకుండ్రి, బెజ్జంకోళ్ళు వచ్చి మళ్ళీ మానకొండూరులో తిరగకుండ్రి, అది బేకారు ముచ్చట. మీ ఇక్కడ దోస్తులుంటే ఫోన్ చేయండి, బామ్మర్దుంటే ఇంటికి పిలుచుకోండి, కానీ ఊళ్ళకెళ్ళి కదలకుండ్రి. ఊళ్ళో కూడా మీరు దినమంతా తిరగాల్సిన అవసరం లేదు. పొద్దున ఒక రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు, అంతకంటే ఎక్కువ వద్దే వద్దు. ఇంకోటి మనోళ్ళు ఏం చేస్తారు తెలుసా, ప్రచారం అనగానే ఓ పాంప్లెట్ పట్టుకుంటారు, ఇట్లా వారేస్తారు అలా, హలో చిన్నమ్మ కారు గుర్తు, టాటా బై బై. తర్వాత ఒక ఫోటో ఇట్లా పట్టుకొని ఒక ఫోటో, అది ఒకటి పాంప్లెట్ పట్టుకునేది ఒకటి, పది నిలబడేది పది మంది ఫోటో కొడతారు, వాట్సాప్లో పెడతారు. అది కాదు ప్రచారం అంటే, గది కానే కాదు. కుసోన్రి, మంచి కుసోన్రి, చాయ్ తాగిపిస్తారు, పాలు చాయ్ తాగిపోతే నువ్వు స్వామి అయితే పాలు తాగిమంటారు, ఫ్రూట్స్ పెడతారు. కాదు నాకు ఇంకా నాకు ఎండ వేడికి పడతలేదంటే మంచిగా షర్బత్ తాగిపిస్తారు, సల్ల పోస్తారు, మంచిగా దాక్కుంటే ముచ్చట పెట్టుండ్రి. అయిందా తులం బంగారం వచ్చిందా అని అడుగురి, కళ్యాణ లక్ష్మి వచ్చిందా అని అడుగుండ్రి, ఎట్లున్నది ఇల్లు వచ్చినాక అని అడుగుండ్రి, కరెంట్ చక్కగా ఉంటుందా అని అడుగుండ్రి, మోటార్లు కాలుతున్నాయా అడుగుండ్రి, నీళ్ల సంగతి ఏందో అడుగుండ్రి, నాలుగు వేల రూపాయలు పడ్డాయా అని ముసలోళ్ళని అడుగుండ్రి, రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా అని మహిళలను అడగండి. అడిగితే అందరూ మంట మీద ఉన్నారు, మీకు ఓటేసినందుకు సిద్ధంగా ఉన్నారు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది, ఆగమాగం కాకండి. ఆగం కాకుండా కూర్చొని సంజాయించి ఏ ఇంటికి ఆ ఇంటికి తప్పకుండా ఒక తమ్ముళ్లాగా అన్నలాగా మంచిగా కూర్చొని సిస్టమేటిక్గా మే పదమూడు దాకా పనిచేద్దాం. మన ఎంపీ గారిని గెలిపించుకుందాం. పది పన్నెండు ఎంపీలు మీరు గెలిపించిస్తే సంవత్సరం లోపల కేసీఆర్ గారు తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసిస్తాడు అనే మాట నేను చెప్తున్నా, గుర్తుపెట్టుకోమని కోరుతూ జై తెలంగాణ.